कौन है हां सर सर अरे एडी से मतलब कोई नहीं सर हां हां मतलब चिकन केला हां सर साथ में नभना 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 न స్వాగతం సుస్వాగతం ప్రభుత్వ జూనియర్ కళాశాల మెగా పేరెంట్స్ సుస్వాగతం దయచేసి యట పెద్దలందరూ ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు గౌరవ ప్రిన్సిపాల్ గారు శ్రీ కె బాలకృష్ణారెడ్డి గారిని అధ్యక్షత వహించాల్సిందిగా కోరుకుంటున్నాం అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ ఎన్ అమర్నాథ్ తరఫున స్వాగతం సుస్వాగతం అదేవిధంగా గౌరవ శ్రీమతి శ్రీ ఎంఆర్జీ రామచంద్ర నాయుడు గారు ప్రెసిడెంట్ మన గవర్నమెంట్ కళాశాల కాలేజ్ చైర్మన్ మరియు ఎక్స్ మార్కెట్ కమిటీ పలు వారిని కూడా వేదిక ఆహ్వానిస్తున్నా తెలుగుదేశం అధ్యక్షులు వారిని కూడా వేదిక మీదకు సాధన పిల్లడ బాబు ఇంట్లో పెన్షన్ ముఖ్యమంత్రికి ధన్యవాదాలు చెప్పి చే చెప్పండి ఉండాలి

మరియు అభివృద్ధికి ఆటంకం కాకుండా వారి కళ్ళను సాకారం చేసుకునే అవకాశాలను దూరం చేస్తున్నది కాబట్టి నేను ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నము చేస్తున్నాను నా కుటుంబం నా పరిసరాలు నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాము బాల్య వివాహం జరగడానికి చేసిన ఏ ప్రయత్నాన్నైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియజేస్తాము బాలల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను మరియు బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్ సహకారానికి మద్దతిస్తాను జైహింద్ ये नीट है दमा और ये जो है ये दूसरे प्लेनेट से सेम एस मीने गवर्नमेंट चैनल का फ्री नेटवर्क है పెద్దలకు మరియు ఉపాధ్యాయులకు నా ఒక్క ధన్యవాదాలు నా పేరు మంజుల మా అమ్మాయి ఎం మమత ఎన్సిసి పదవ తరగతి ఆరు వందలకు గాను ఐదు వందల నలభై తొమ్మిది మార్కులు సాధించింది ఎన్నో ప్రైవేట్ కాలేజీల వాళ్ళు చేర్చమని అడిగిన ప్రైవేత కళాశాల నమ్మకం ఉంచి మా అమ్మాయిని ఇక్కడ చదివించాము ఫస్ట్ ఇయర్లో మా అమ్మాయికి నాలుగు వందల డెబ్భై గాను నాలుగు వందల అరవై మార్కులు సాధించింది అందుకు మాకు చాలా ఆనందంగా ఉంది మా మంచిగా మా అమ్మాయిని ప్రోత్సహించిన అధ్యక్షులకు అధ్యాపకులకు కాలేజీ ప్రిన్సిపాల్ గారికి నా ఒక్క ధన్యవాదములు

I am proud to say that I am the student in this college. Here the lecturers teaching very well. The atmosphere is very pleasant. Our government provided free textbooks, notebooks and other study materials. Especially this year the government provided practical records and competitive books for science students. See? 2025 जनवरी 5 अवार्ड गवर्नमेंट स्टार्टेड मिडियम प्रोग्राम फॉर इंटर स्टूडेंट्स इट इस एग्रेड हेल्प तू स्टूडेंट्स टू आर कमिंग फ्रॉम मिलेजेस एंड पूर्व स्टूडेंट्स अंडर स्कीम ऑफ दोपहर सम्मा मिडियमेंस इन अवार्ड कॉलेज योरी मंथ अवार्ड कॉलेज मैनेजमेंट कंडक्ट अवेलेबल प्रोग्राम्स Eagle Club conducted these uh, anti-drugs programs. I am also a member of this Eagle Club. Me and uh, the, my friends around 10 members are in this club. We are preventing the usage of drugs in, uh, in surroundings of our college and our villages. I, with all these facilities, I secured 460 months out of 470. I, am, I feel proud of this college. పేరెంట్స్ గోల్డెన్ చాలా పాఠశాలలో ఫ్యాకల్టీస్ కు ఎంతో పదహారు వేల మంది టీచర్లు ఒకేసారి మెగా టీఎస్ ఎప్పుడు నుంచినో గత ప్రభుత్వాలు చేయలేని పని ఈ రోజు చేసే ఈరోజు అదే కాకుండా మధ్యాహ్న భోజన పథకం సీతమ్మ పేరు మీద ఈ రోజు మధ్యాహ్న భోజన పథకం బ్రహ్మాండంగా కూడా నిర్వహిస్తా ఉన్నారు అదే విధంగా స్కూల్ సంబంధించినటువంటి బుక్స్ అన్ని కూడా ఫ్రీగా ఇస్తా ఉన్నారు కొన్ని స్కూల్స్ లో మరి ఏదైతే కొన్ని చదివే దాంట్లో రవాణా చార్జీలు కూడా ఇస్తా ఉన్నారు ఈ రోజు అమ్మాయిలు అబ్బాయిలకైతే వాళ్ళకి కావాల్సినటువంటి పాసులు ఇస్తా ఉన్నారు అమ్మాయిలు కానీ మహిళలందరికీ కూడా ఫ్రీ ఈ రోజు బస్సులు అంతా వాళ్ళు ఎవరు ఎక్కడ టికెట్లు ఇచ్చే పని లేదు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఫ్రీ బస్సులు కూడా ఏర్పాటు చేశారు అన్ని రకాలుగా కూడా ప్రభుత్వం ప్రోత్సాహాలు ఇస్తా ఉంది ఈ ప్రోత్సాహాలను ఉపయోగించుకొని ఖచ్చితంగా కూడా మన భవిష్యత్తుకు పునాది వేసుకునేటువంటి కార్యక్రమం చేయాలో ముఖ్యంగా ఈ పాఠశాలకు చాలా వెనక చరిత్ర ఉంది ఈరోజు రాము చెప్పినట్టు ఎప్పటి నుంచినో ఈరోజు రాము దానికి సంబంధించినటువంటి చాలా అంశాల పైన పోరాటం జరిగింది నేను శాసనసభ్యుడు అయిన తర్వాత మా తండ్రి గారు ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడే ఈ కాలేజ్ స్టార్ట్ చేశారు అందుకే ఇవన్నీ కూడా ఆ రోజు వాక్పేషన్ లో ఉంటే నేనే చాలా సార్లు వెనక్కి వచ్చి కాంపౌండ్ వలేసి వాళ్ళు ఎవరిని లోపలికి రానియకుండా కొంత కంట్రోల్ చేసి వాళ్ళకి వేరే చోటు కట్టాలిస్తానని చెప్పి బ్రహ్మాండమైనటువంటి ఈ యొక్క అట్మాస్ఫియర్ ఉండేటువంటి ప్రాంతంలో ఉన్నాం ఈ రోజు ప్రభుత్వ పాఠశాలలకు ప్రైవేట్ పాఠశాలలకు చాలా తేడా ఉన్నాయి ఈరోజు క్రీడల పైన కూడా మనం పిల్లలను ముందుకు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది ఒకే చదువు ప్రైవేట్ పాఠశాలల్లో ఎత్తుకోపోయి ఆ రూముల్లో వేసి పూర్తిగా కూడా వాళ్ళ చదువు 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 అని చెప్తారు ఆ వయసులో పూర్తిగా చదువు దృష్టి పెట్టకుండా వాళ్లకు ఆటల పైన కూడా వాళ్ళ మానసికంగా శారీరకంగా బాగుండాలంటే వాళ్లకు ఆటలపైన ప్రోత్సహించాలి దానికి కావాల్సినటువంటి అట్మాస్ఫియర్ ఉండాలి ఆ అట్మాస్ఫియర్ ఆ ప్రాంతం ఈరోజు తొమ్మిది ఎకరాలు బ్రహ్మాండమైనటువంటి మైదానం ఈ ప్రాంతంలో ఉంది ఇటువంటి అట్మాస్ఫియర్ ఉండేటువంటి ప్రైవేట్ పాఠశాలలు ఎక్కడా లేవు ఇక్కడ ఉచితంగా చదువు చెప్తారు అక్కడ లక్ష రెండు లక్షలు మూడు లక్షలు సంవత్సరానికి ఫీజులు తీసుకొని చెప్తారు అన్ని ఫీజులు ఇచ్చిన పిల్లలు కావలసినటువంటి అట్మాస్ఫియర్ అక్కడ ఉందా అంటే అక్కడ అట్మాస్ఫియర్ ఉండేటువంటి పరిస్థితి లేదు అందుకే ప్రభుత్వ పాఠశాలల్లో ప్రభుత్వ కాలేజీల్లో మంచి గ్రౌండ్ ఫెసిలిటీ కానీ మంచి అట్మాస్ఫియర్ గాని ఈరోజు మంచి ఫ్యాకల్టీ ఉండేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇక్కడికే ఎక్కువ మంది వచ్చి చదివే విధంగా మనం ప్రోత్సహించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నా స్కూల్స్ లో ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ సంస్థల్లో ఎప్పుడు కూడా టీచర్స్ పేరెంట్స్ కలిపి సమావేశం ఏర్పాటు చేసుకున్నటువంటి సందర్భాలు గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా చేయలే రోజు నారా లోకేష్ గారు ఒక యువకుడు ఈరోజు విద్యాశాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత విద్యాశాఖలో సమూలమైనటువంటి మార్పులు తీసుకురావాలా విద్యా శాఖలో కావలసినటువంటి ఫ్యాకల్టీ సెంటర్ టీచర్స్ కానీ దానికి సంబంధించినటువంటి అన్ని అంశాల్లో కూడా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు ఈ సమావేశాల యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఈరోజు పేరెంట్స్ టీచర్స్ ఒక చోట కూర్చుంటే మన పిల్లలు ఎవరైతే తల్లిదండ్రులు చోట కూర్చుంటే ఆ పిల్లలు ఏ రకంగా చదువుతున్నారు కాలేజీలో స్కూళ్ళల్లో ఏ విధంగా పిల్లలు మెదగుతున్నారు వాళ్ళ చదువుకు సంబంధించిన పంపస్తే పెట్టర్ ఎక్కువగా కూడా రకరకాలైనటువంటి ప్రలోభాలకు లోనవుతారు తెలుసో తెలియకో రకరకాలైనటువంటి ప్రభుత్వ ప్రలోభాలకు లోనవుతారు వాటిని మనం ఇంట్లో ఉన్నప్పుడు కనపడదు కానీ కాలేజీకి వస్తే వాళ్ళు ఏ రకంగా నడవడకునేది మనకు తెలుస్తుంది దానికి సంబంధించి ఆ పిల్లలకు మనం చెప్పడానికి కానీ వాళ్ళు చదువుకునే విధానంలో ఏదైనా వెనకబడి ఉంటే ఏ రకంగా వాళ్ళని ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్ళాల సక్రమైనటువంటి మార్గంలో పెట్టడానికి వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దడానికే ఈ యొక్క కార్యక్రమం అందుకే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడే కాదు ఆంధ్ర రాష్ట్ర మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్కూల్స్ లో కాలేజీల్లో ఈ యొక్క మెగా పేరెంట్స్ టీచర్ సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతాం ఈరోజు ఇప్పుడే చాలా మంది మీ ప్రిన్సిపాల్ గారు కానీ చాలా మంది పెద్దలందరూ కూడా మాట్లాడారు నేను ఒక రెండు విషయాలు మాత్రం ఈ సందర్భంగా మీ ముందరికి తెచ్చేటువంటి ప్రయత్నం చేస్తా ఇప్పుడు మన కాలేజ్ మన కాలేజీలో చదివినటువంటి అమ్మాయి స్టేట్ థర్డ్ ర్యాంక్ వచ్చింది మాట్లాడినటువంటి అమ్మాయి మమత మమత అమ్మాయి వాళ్ళ తల్లి వీడికి వచ్చి ఈ సమావేశంలో మాట్లాడేది ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం అంటే ఈ రోజు వచ్చి ఆమె మాట్లాడేది కాదు పదో తరగతిలోనే ఆమెకు మంచి మార్కులు వస్తే ఈ రోజు ప్రైవేట్ కాలేజీ వాళ్ళు వాళ్లకు ఫీజులు లేకుండా కూడా బాగా చదివే వాళ్ళు ఆ మా దగ్గర రిజల్ట్స్ చెప్పి వాళ్ళు మార్కెటింగ్ చేసుకోవడానికి కూడా ఉపయోగపడతాయి అటువంటి పరిస్థితుల్లో ప్రైవేట్ కాలేజీలు వాళ్ళు వెనక తిరిగి మా స్కూల్ కాలేజీలో చేర్చమని చెప్పినా నేను ప్రభుత్వ కళాశాలలోనే చదువుతాను ప్రభుత్వ పాఠశాలలోనే చదువుతానని నేరుగా నిర్ణయించుకొని ఇక్కడ చేరడం అనేది నిజంగా మనం అందరం కూడా అభినందించాల్సినటువంటి విషయం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తాం